సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలం. సాగునీళ్ల విషయంలో ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి అజ్ఞానులు, నీళ్ల మంత్రి చదువురాక ప్రతిరోజు kcr ను తిట్టడమే పనిగా పెట్టుకున్నాడని విమర్శించారు. మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి కాళేశ్వరాన్ని కట్టి నీళ్లను ఇక్కడి దాకా తీసుకొచ్చిన kcr ను ఉత్తమ్ కుమార్ రెడ్డికి సోయ లేకుండా మాట్లాడుతున్నారు. సూర్యాపేట జిల్లాలో కరువు పరిస్థితులు కనిపిస్తున్నాయి. వేసిన విత్తనాలు ఎండిపోతున్నాయి. రైతాంగం అప్పుల పాలైపోతున్నారు. సంవత్సర కాలంగా మీ చెంచాగాళ్లు ప్రభుత్వాన్ని పాలిస్తున్నారు. ఆ స్లాటర్ హౌస్లను వదిలిపెట్టం.
గత సంవత్సరాల కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ప్రజలకి పరిపాలన ఉన్నట్టు కనపడడం లేదు. అన్ని రంగాల్లో విఫలమైంది ప్రభుత్వం. ఇచ్చిన కరెంటును చక్కగా ఇవ్వలేకపోతున్నారు. kcr ఇచ్చిన మనుషులను సరిగా ఇవ్వలేకపోతున్నారు. సాగునీళ్ళ సంగతి సరే సరే, ఇద్దరు అజ్ఞానులే ఉన్నారు సాగునీళ్ళ విషయంలో, ముఖ్యమంత్రి, నీళ్ళ మంత్రి. నీళ్ళ మంత్రి పాపం తనకేం సబ్జెక్ట్ రాక, చదువు రాక ప్రతిరోజు kcr ని తిట్టడం మాత్రమే పనిగా పెట్టుకున్నాడు. కాళేశ్వరం కట్టి నీళ్ళు ఇక్కడి దాకా తీసుకొచ్చి నీ నియోజకవర్గాన్ని కూడా ఇచ్చిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, నువ్వు సోయి లేకుండా మాట్లాడుతున్నావు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు. అవగాహన పెంచుకొని మాట్లాడు. ప్రతి ప్రాజెక్ట్ కాడికి పోయి kcr తిట్టడం, kcr మీద ఏడిస్తే సరిపోదు, ప్రజలకు నీళ్ళు కావాలి. నీకు అన్నీళ్ళతో పని లేదు. వాడు వెనకట బాగా చదువుకుంటు, నా కొడుకు బాగా చదువుకుంటూ బడికి పంపిస్తే అని చెప్పి పక్కింటి వాడు ఉత్తరం వస్తే చదవమంటే ఉత్తరం పట్టుకొని ఏడ్చిండట వాడు. ఎందుకంటే ఏం చదవాలను రాక. నీ పని కూడా గట్లనే ఉన్నది. ఉత్తరం చదవరాక ఏడ్చిన బాపు లెక్క మాట్లాడుతున్నావు తప్ప. ఇవాళ సూర్యాపేట జిల్లాలో కరువు పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. వేసిన విత్తనాలు పోయినాయి. ఇప్పటికి రెండు సార్లు మూడు సార్లు విత్తనాలు, పత్తి విత్తనాలు నాటుతున్నారు. రైతాంగం అప్పులపాలు అవుతున్నారు. వరి నార్లు పోయినాయి. కనీసం సమయానికి నీళ్ళు వస్తే, కాళేశ్వరం నీళ్ళు వస్తే దుక్కులు దున్ని ఆ డ్రమ్ సీడ్తోనైనా వేసుకుందామని చెప్పి రైతులు ఎదురు చూస్తున్నారు. కానీ నీ మాటల్ని చూస్తే నువ్వు నీళ్ళు తెచ్చే పరిస్థితులు కనబడతలేవు. ఏమన్నంటే ఎన్డిఎస్ఏ ఎన్డిఎస్ఏ అదో పనికి మాలిన చర్చ. ఎన్డిఎస్ఏతో అవసరం లేదు మనకు. ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా ఆ ప్రాజెక్టులో ఆ రాష్ట్రమే చూసుకుంటుంది తప్ప ఎన్డిఎస్ఏ అనుమతుల కొరకు చూడదు. andhrapradesh చరిత్రలో కూడా ఏ ఒక్కరోజు ఎన్డిఎస్ఏ అనే మాట ఎవరు వినలే. ఎన్డిఎస్ఏ పేరు కూడా ఎవరో తెలియదు. కేవలం నువ్వు నీ ముఖ్యమంత్రి revanth reddy ప్రచారం చేసుడు తప్ప ఎన్డిఎస్ఏని ఎవడు పట్టించుకుని కూడా పట్టించుకోడు, దేకడు.
దాని పేరు చెప్పి దీని పేరు చెప్పి పని తప్పించుకునే పని దొంగ వ్యవహారం చేస్తున్నారు మీరు. నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తూ ఉన్నా సూర్యాపేట జిల్లా రైతుల తరఫున, వెంటనే కన్నెపల్లి పంపులు ఆన్ చేయాలి, కాలువలలో నీళ్ళు తీసుకురావాలి. పత్తి రైతులు ఎవరైనా ముందుకేస్తే మొలిసిన వాళ్ళు ఉంటే ఆ నీళ్ళు కట్టుకొని బతికించుకుంటారు. మిగతా వరి నాటుకునే రైతులు కూడా పోసిన నార్లు పోతే పోయినాయి, కనీసం ఇప్పుడు నీళ్ళు ఇస్తే మళ్ళీ దున్నుకొని డ్రమ్ సీడ్ ద్వారానో ఇతర పద్ధతులను వెదజల్లే పద్ధతులను చేసుకుంటాం కదా మేమని చెప్పి ఎదురు చూస్తున్నారు. వెంటనే మీ రాజకీయ డ్రామాలు ఆపి కన్నెపల్లి పంప్ హౌస్ ప్రారంభం చేసి సూర్యాపేట జిల్లా రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. ఏదో దాడి చేసిందని చెప్పి పాపం చాలా చాలా కన్నీరు గారుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, వారి మంత్రివర్గ సహచరులు, ఇక్కడ వారి శిష్యులు, వారి శిష్య మంత్రివర్గ సహచరులు. కానీ మేము ఒకటి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ఇక్కడ కొన్ని మీడియా హౌజులు కావు, మీడియా పేరు అడ్డం పెట్టుకొని స్లాటర్ హౌజులు నడుపుతున్నారు. స్లాటర్ హౌజులు నడుపుతున్నారు. ఇవి మీడియా హౌజులు కావు, స్లాటర్ హౌజులు. కొన్ని రెండు మూడు స్టా స్లాటర్ హౌజులు ఉన్నాయి. kcrని ఎట్లా చంపాలి, ktrని ఎట్లా చంపాలి వ్యక్తిత్వాన్ని అని చెప్పి అదే పనిగా దాడులు చేస్తున్నారు. నిజమే, మీ చేతులున్న ఆయుధాలతో మీరు దాడి చేద్దామని అనుకుంటే లక్షలాది మంది kcr అభిమానులు చూస్తూ కూర్చోరు. వాళ్ళ చేతులున్న ఆయుధాలకు వాళ్ళు కూడా పని చెప్తారు. నిన్న జరిగింది దాడి కాదు, నిరసన మాత్రమే. నేను దాడి మొదలు పెడితే అట్లా ఉండదు. కానీ మొదలు పెట్టమని మాత్రం అనుకోకండి ఇక మొదలు పెట్టమని అనుకోకండి ఇక మా సహనానికి కూడా పరీక్ష అయిపోయింది. నోటికొచ్చిన పద్ధతుల్లో మీకు ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుతూ మేము మీడియా అని చెప్పి మేము రాస్తామని మాట్లాడితే ఎవడు ఊరుకుంటాడురా, ఎందుకు ఊరుకుంటాడురా? ఇప్పటికైనా నేను చెప్తున్నా, మహాన్యూస్ యాజమాన్యం వెంటనే kcrకు ktr కు క్షమాపణలు చెప్పాలి, చెంపలేసుకోవాలి. లేదంటే ఎవడిని వదిలిపెట్టాం. మీడియా ముసుగులో దాచుకుందాం అనుకుంటున్నారేమో, లేదా చంద్రబాబు revanth reddy కాపాడతారనుకుంటున్నారేమో. ఎక్కడ ఉన్నా ఎక్కడ దాచుకున్నా బిన్ లాడెన్ వెతికినట్టు వెతికి పట్టుకొని మీ పని చేస్తాం. ఒక్కడిని కూడా వదిలిపెట్టాం. ఒక పథకం ప్రకారమే ఈ దుర్మార్గానికి పూనుకుంటున్నారు. గత సంవత్సరన్నర కాలంగా ఓపిక పడతా ఉన్నాం.
ఈ వంక పెట్టి ఆ వంక పెట్టి ఓ స్లాటర్ హౌస్లను పెట్టుకొని ఇక్కడ డ్రామాలు ఆడుతున్నారు. ఎవరి గురించి మాట్లాడుతున్నారు? తన ప్రాణాన్ని అడ్డం పెట్టి telangana సాధించిన kcr గురించి మాట్లాడతారా మీరు? ఏమనుకుంటున్నారు? మీ బలుపులేంది, మీ అహంకారాలేంది? కేవలం ఇది telangana ని ఆంధ్ర నుంచి విడదీసిండు అన్న కక్షతోని సంవత్సరన్నర కాలంగా మీ చెంచాగాన్లు వచ్చే రికార్డు ప్రభుత్వంలో ఒకరిద్దరు నీచులు ప్రభుత్వాన్ని ఏలుతున్నారు. మా బాబు చెంచాలు మా చెంచాలు అనుకొని విర్రవీగుతున్నారు. ఆ స్లాటర్ హౌజులను వదిలిపెట్టం ఎట్టి పరిస్థితుల్లో. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిన్న జరిగింది దాడి కాదు, నిరసన మాత్రమే. దాడి మాది ఇంకో తీరుగా ఉంటుంది. నిజమే, kcrకు క్షమాగుణం ఎక్కువ. ఇరవై ఐదేండ్లుగా kcr నీడలో ఉన్నవాడిగా, kcr ఆలోచనలను క్షణక్షణం అనుక్షణం అమలు చేసిన వాడిగా నేను చెప్తున్నా, kcr క్షమించినా మేము వదిలిపెట్టాం. వాడతారు, తప్పకుండా వాడతారు సందర్భం వచ్చినప్పుడు. నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, మహా న్యూస్ యాజమాన్యం మీరు చేసిన దుర్మార్గం అంత ఇంత కాదు. kcr పైన ktr పైన మీరు చేసిన దాడి ఒక హేయమైన దాడిని చేశారు. ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా ఏందో అవాకులు చెవాకులు పేలుతున్నారు. పెట్టుకుంటారా మాతో మీరు? రాజకీయ పార్టీలుగా మేము మేము చూసుకుంటాం. కాంగ్రెస్ ఏమంటుంది, బీజేపీ ఏమంటుంది, ఇంకో పార్టీ ఏమంటుంది, మేమంటుంది, మేమేమంటున్నాం, మేము చూసుకుంటాం. మీ బలిపేంది, మీ అహంకారం ఏంది? మీ ఇష్టం వచ్చిన మేమ్స్ పెట్టడానికి ఏమనుకుంటున్నారు? ఎక్కడ ఉంటున్నారు? ఎక్కడ బతుకుతున్నారు? ఎవరి తిండి తింటున్నారు? మీకు మీ మనవాళ్ళేమనుకుంటే యువతలో ఉన్నది మనుషులే కదా. లక్షలాది కోట్లాది మంది ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించుకున్న నాయకుడి గురించి కదా మీరు మాట్లాడుతుంది. మాకు రావా? మాకు తెలియదా? మా త్యాగాలు చేసిన చరిత్ర మాకు లేదా? మళ్ళీ కొంతమంది త్యాగాలు చేస్తాం, ఏమవుతుంది? ఉంటారా? ఏ బలుపుతోని, ఏ అహంకారంతోని, ఎవరిని చూసుకొని ఈ ప్రేలాపన? ఒక్కొక్క అక్షరం రాసే ముందు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఒక పదం మాట్లాడే ముందు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను మాట్లాడిన ప్రతి అక్షరం పూర్తి కాన్షియస్తోనే మాట్లాడుతున్నా. సంవత్సరం ఓపిక బట్టి kcr మీద, ktr మీద మీరు నిన్న మొన్న చేస్తున్నది ఏంది? నీది మీడియానా? నీది మీడియా హౌస్ కాదు, స్లాటర్ హౌస్. ఇంకా రెండు మూడు కూడా ఉన్నాయి దాంతోపాటు స్లాటర్ హౌస్. చెప్తాం తప్పకుండా, అందరి సంగతి చెప్తాం, ఎవరిని వదిలిపెట్టాం, ఎంతవరకైనా చూస్తాం. మేము ఇదే పద్ధతి కొనసాగిస్తామని కనుక మీరు అహంకారంతో పోతే మా పద్ధతులు మాకు కూడా ఉన్నాయి. తప్పకుండా ఈ స్లాటర్ హౌస్లో పనిపడతాం, ఎట్లా ప్రజలతో శిక్ష పెంచాలో వేయిస్తాం.